ఇట్లా లైక్ చేయండి, ఇట్లా షేర్ చేయండి. ఇది సబ్స్క్రైబ్. ఇట్లా సబ్స్క్రైబ్ చేయాలంటే ఇట్లా బటన్ నొక్కండి. ఇది నొక్కితే బెల్ బొమ్మ వస్తుంది. ఆ బెల్ బొమ్మ టచ్ చేస్తే ఆల్, ఆ బెల్ బొమ్మ టచ్ చేస్తే మేము ఏది పంపించినా కూడా మీకు నోటిఫికేషన్కి వస్తుంది. ఇది వచ్చేసి ఎర్రనేల భూమి. మన గజ్వేల్ నుంచి గజ్వేల్ నుండి బయ్యారం రోడ్ ఉంటుంది. బయ్యారంలో బయ్యారం టు ఆరేపల్లె విలేజ్కి రెండింటి మధ్యలో ఉంటుంది. మట్టి రోడ్డుకు ఉంటుంది. ఇది వచ్చేసి ఐదు ఎకరాల బిట్టు. మనకు ఎంత కావాలంటే అంత అమ్ముతారు. నలభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు. అయినా ఎక్కడనో పెట్టి కొనడం కాదండి, ఇక్కడ దగ్గర సిటీకి, గజ్వేల్కి దగ్గర ఉంటుంది, సిటీకి దగ్గర. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే మా నెంబర్కి ఫోన్ చేయండి. ఓన్లీ నలభై ఎనిమిది లక్షలు మాత్రమే చెప్తున్నారు ఎకరానికి. ఇది ఎక్కడంటే క్లియర్గా తెలవాలంటే మేము మమ్మల్ని ఫోన్ చేసి మాకు చెప్తే మేము డైరెక్ట్ చూపెడతాము. చూపెట్టినందుకు ఛార్జ్ ఏం చేసుకోమండి, డైరెక్ట్ తీసుకెళ్ళి చూపెడతాము. ఇది మనకు గజ్వేల్ నుండి బయ్యారం, బయ్యారం నుండి ఆరేపల్లెకు రోడ్డు ఉంటుంది. ఆ రోడ్డుకు మధ్యలో ఉంటుంది, రెండింటి మధ్యలో ఉంటుంది. ఇది ఆరేపల్లె విలేజ్ ల్యాండ్. తక్కువ రేటు చెప్తున్నారు, ఓన్లీ నలభై ఎనిమిది లక్షలు మాత్రమే. హైదరాబాద్లో పెద్ద పెద్ద వెంచర్లల్లో చుట్టుముట్టు వెంచర్లలో పెట్టి పెట్టుబడి పెడుతున్నారండి. ఒక ప్లాట్కి వచ్చేసి ఇరవై ముప్పై లక్షలు పెడుతున్నాడు. అటువంటిది ఎకరం వస్తుంది, ఎకరం ఆ రేట్ల ఎకరం భూమి వస్తుంది. ఇది సాగు చేసుకుంటే పంట పొలం పండుతుంది, ఏదైనా చేసుకోవచ్చు. కానీ ప్లాట్లలో పెట్టి పెడుతున్నారు, సన్ సిటీగా వీటి దాంట్లో పెట్టి పెడుతున్నారు. ఎందుకంటే అది వేస్ట్గా పెట్టుబడి పెడితే అది ఆడనే ఉండిపోతుంది. అది అమ్ముడు పోవడానికి కూడా నరకం చూస్తున్నారు కొందరు. చూడండి, ఒక ప్లాట్ పోయినప్పుడు, అక్కడికి పోయినప్పుడు చూడండి ఆ వెంచర్లలో ఎలా ఉంటుంది అనేది. అగ్రికల్చర్ ల్యాండ్ కావాలన్నప్పుడు ల్యాండ్ దొరకదు, అది దొరికినప్పుడు తీసుకునే వాళ్ళు ఉండరు. ఇది ఇలాంటివి చాలా జరుగుతుంటాయి. ఎకరం ఉన్నదన్నంటే నాలుగు ఎకరాలు కావాలంటారు, నాలుగు ఎకరాలు ఉన్నప్పుడు ఎకరం కావాలంటారు. అలాంటిది ఇప్పుడు ఐదు ఎకరాల భూమి అమ్మకానికి వచ్చింది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది వచ్చేసి మళ్ళీ తక్కువ రేటు చెప్తున్నారు, పంట భూమి కాబట్టి. ఇది బోకర్ల దగ్గర లేదు, ఓన్లీ రైతు దగ్గరనే ఉన్నది. డైరెక్ట్ రైతు మిమ్మల్ని కల్పించి మాట్లాడిపిస్తామండి. ఇది వచ్చేసి క్లియర్ టైటిల్ ఉంటుంది, పాస్బుక్, ధరణి అన్నీ క్లియర్గా ఉన్నాయి. ధరణి పాస్బుక్ ఉంది. ఇప్పుడైతే కొత్త పాస్బుక్లు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ కొత్త పాస్బుక్లోకి వస్తుంది. క్లియర్గా ఐదు ఎకరాల భూమి. కావాల్సిన వాళ్ళు ఉంటే ఫోన్ చేయండి. ప్లాట్లు కొనే వాళ్ళకు ఒకటే సజెషన్ అండి నా తరపున, ప్లాట్లు కొనాలనుకుంటే సిటీ లోపల కొనండి. ఆ ప్లాట్లు మీకు డెవలప్ పనిచేస్తాయి, ఏదైనా డబ్బు కోసం పనిచేస్తాయి. కానీ అగ్రికల్చర్ ల్యాండ్ కొనాలంటే.